రూపాయి రూపాయి కలిస్తే వందలు, వేలు, లక్షలు, కోట్లవుతుంది. అయితే ఎన్ని కోట్లైనా దేశ ఆర్థిక వ్యవస్థ పరిభాషలో మాత్రం రూపాయికి ఉన్న స్థానం వెలకట్టలేనిది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థకు కొలమానం డాలరుతో పోలిస్తే ఆ రూపాయికి ఉన్న విలువే కావటం. అలాంటి రూపాయి విలువ మళ్లీ క్షీణించింది. మరోసారి జీవితకాల కనిష్టానికి చేరింది. మరి ఎందుకు ఈ పరిస్థితి? ట్రంప్ టారిఫ్ల దెబ్బతో ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్న వేళ రూపాయి విలువ మరోసారి క్షీణించడం దేనికి సంకేతం? దీనివల్ల భారత ఆర్థిక వ్యవస్థకు ఎంత నష్టం? ఏ ఏ రంగాలపై దీని ప్రభావం పడనుంది? పెట్రోలియం, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే ప్రమాదం ఉందా? మొత్తం మీద సంక్షోభాన్ని తట్టుకొని నిలబడేందుకు భారత్ ఏం చేయబోతోంది?
అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఏ క్షణాన అధికారంలోకొచ్చారో గాని తన టారిఫ్ల బాదుడుతో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలను ఓ కుదుపు కుదుపుతున్నారు. ఇందుకు భారత్ కూడా అతీతమేమీ కానట్లు తయారైంది పరిస్థితి. కారణం, ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి డాలర్తో పోలిస్తే క్రమంగా తగ్గుతూ వస్తోన్న మన రూపాయి మరోసారి జీవితకాల కనిష్టాన్ని నమోదు చేసింది. గురువారం ఎనభై ఎనిమిది రూపాయల నలభై నాలుగు పైసలకు పడిపోయింది. గత శుక్రవారం కూడా జీవితకాల కనిష్ట స్థాయి ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై ఆరు పైసలకు క్షీణించింది. మరి ఇది ఇక్కడితో ఆగిపోతుందా, రాబోయే రోజుల్లో ఇంకా క్షీణిస్తుందా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఆందోళనకు కారణం దిగుమతుల బిల్లు పెరిగిపోవడం సహా దేశ ఆర్థిక వ్యవస్థలోని అనేక రంగాలపై ప్రతికూల ప్రభావం చూపించే ప్రమాదం ఉండటమే. రూపాయి క్షీణత వల్ల దేశంలో పెట్రోల్, డీజిల్ సహా అనేక రకాల వస్తువుల ధరలు పెరిగే ప్రమాదం కనిపిస్తోంది. ఇది సామాన్యుడికి భారంగా మారుతుంది.
అమెరికా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వల్ల మనం రూపాయి పతనం చూడొచ్చు. ఎందుకంటే మన ఆర్బీఐలో ఉన్న డాలర్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి ఖర్చు పెట్టాల్సి వస్తుంది, సో that rupee value పెంచడానికి. ఇప్పుడు ఎస్పెషలీ స్టూడెంట్స్ బాగా ఎఫెక్ట్ అవుతారు. ఎందుకంటే ఎవరైతే అమెరికాలో పీజీ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి ఎడ్యుకేషన్ చాలా కాస్ట్లీ అవుతుంది. మనము బేసికలీ కొన్ని సెలెక్ట్ ఇంపోర్ట్స్ అమెరికా నుంచి పెంచుకుని వాళ్ళతో రిలేషన్షిప్స్ మనం బిల్డప్ చేసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్ అనేది తగ్గిపోతుంది, ఎందుకంటే రూపీ వాల్యూ తగ్గి పడిపోయింది కాబట్టి. బట్ స్టిల్ మనం ఏంటంటే అమెరికన్స్ ఇన్వెస్టర్స్ నుంచి ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసేటట్టుగా మనం కానీ వాళ్ళని ప్రోత్సహించగలిగితే మన గవర్నమెంట్ తప్పకుండా రూపీ వాల్యూ పెరుగుతుంది.
రూపాయి క్షీణతకు ప్రధాన కారణం ట్రంప్ తీసుకున్న టారిఫ్ల నిర్ణయమే. ఆయన అధికారంలోకి రాకముందే రూపాయి క్షీణించినా అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత వేగంగా పతనం కావడం ఆరంభమైంది. ట్రంప్ ఈ ఏడాది జనవరి ఐదున అధికారంలోకి రాగా జనవరి ఇరవై మూడున తొలిసారి పతనమై ఎనభై ఆరు రూపాయల డెబ్బై పైసలకు చేరింది. అలా క్షీణిస్తూ క్షీణిస్తూ ఇప్పుడు ఎనభై ఎనిమిది రూపాయల నలభై నాలుగు పైసలకు చేరింది. ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో భారత్ను టారిఫ్ల కింగ్గా అభివర్ణించారు.
తాను అధికారంలోకొస్తే భారత్పై భారీగా పన్నులు విధిస్తానని హెచ్చరించారు. అన్నంత పని చేసిన ట్రంప్ భారత్ నుంచి అమెరికాకు ఎగుమతయ్యే వస్తువులపై యాభై శాతం టారిఫ్ బాదారు. ఇవి ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమల్లోకొచ్చాయి. దీంతో మన దేశంలోని అనేక రంగాలపై ప్రభావం పడింది. ఇది రూపాయి క్షీణతకు ఓ కారణం కావచ్చని అంచనా వేస్తున్నారు. ట్రంప్ టారిఫ్లు భారత్పై మదుపరుల నమ్మకాన్ని సడలేలా చేశాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు మదుపరులు భారత రుణ, ఈక్విటీ మార్కెట్ల నుంచి పదకొండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లను వెనక్కి తీసుకోవడమే ఇందుకు ఉదాహరణ.
ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎక్కువసార్లు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నెలలో మనకి విదేశీ సంస్థలు వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నప్పుడు ఆ రూపాయి విలువ, రూపాయి మీద ప్రెషర్ అనేది పెరగటం సామాన్యం. సో ఎక్కువ సంవత్సరం గత పదకొండేళ్ళు చూసుకున్నట్టయితే సెప్టెంబర్ అక్టోబర్ నెలలో రూపాయి విలువ ప పడతా వస్తుంది అన్నమాట. తర్వాత మళ్ళీ స్టెబిలైజ్ అయ్యి మళ్ళీ పడట క్రమక్రమంగా అయితే పడుతుంది. ట్రంప్ సుంకాలు అనేది ఒక ఫ్యాక్ట్. కాకపోతే గత సంవత్సరం నుంచి ఒక పద్నాలుగు నెలల నుంచి కనుక మనం చూసుకున్నట్టయితే విదేశీ పెట్టుబడులు తగ్గుతూ వస్తాయి. స్టాక్ మార్కెట్లో కాదండి, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ తగ్గుతూ వస్తుంది. గత నాలుగేళ్లలో కనుక చూసుకున్నట్టయితే మనకి అంటే కోవిడ్ తర్వాత ఒక సంవత్సరం తీసేసి రెండు వేల ఇరవై రెండు నుంచి ఆ ప్రాంతాల నుంచి చూసుకున్నట్టయితే విదేశీ పెట్టుబడులు అనేది ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది అమౌంట్ పెరిగినప్పటికీ ట్రాన్సాక్షన్స్ తగ్గిపోయినాయండి.
రూపాయి విలువ ఎంత క్షీణిస్తే దేశ ఆర్థిక వ్యవస్థపై అంతమేర ప్రతికూల ప్రభావం ఉంటుంది. కారణం భారత్ ప్రధానంగా దిగుమతి ఆధారిత ఆర్థిక వ్యవస్థ కావడమే. మనం దిగుమతి బిల్లులను డాలర్లలోనే చెల్లిస్తాం. ప్రధానంగా మన చమురు అవసరాలకు ఎనభై శాతానికి పైగా దిగుమతులే ఆధారం. ఇలాంటి పరిస్థితుల్లో రూపాయి విలువ క్షీణిస్తే దిగుమతులకు ఆ మేరకు అంత ఎక్కువ రూపాయలను చెల్లించాల్సి వస్తుంది. దానికి అనుగుణంగా మన విదేశీ మారక నిల్వలు కూడా తగ్గిపోతాయి. వాణిజ్య లోటు సైతం పెరుగుతుంది. ఎగుమతుల కంటే దిగుమతులు ఎక్కువగా ఉంటే దాన్ని వాణిజ్య లోటు అంటారు. ఇప్పటికే ఈ ఏడాది జులైలో వాణిజ్య లోటు ఎనిమిది నెలల గరిష్టానికి చేరింది. ఒక్క జులైలోనే ఇది ఇరవై ఏడు పాయింట్ మూడు ఐదు బిలియన్ డాలర్లకు చేరింది. ఏప్రిల్ జులై మధ్యలో తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఒక్క బిలియన్ డాలర్లు నమోదైంది. మరి ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి అది ఏ స్థాయికి చేరుతుందో అనే ఆందోళన ఉంది. రూపాయి క్షీణత ప్రభావం ఒక్క వాణిజ్య లోటు మీదే ఉండదు, ఇంకా అనేక రకాలుగా ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. చమురుతో పాటు మనం ప్రధానంగా దిగుమతి చేసుకునే వంట నూనెలు, పప్పు ధాన్యాలు, సహజ వాయువు, యంత్ర పరికరాలు, ఎలక్ట్రానిక్స్, బంగారం, లగ్జరీ వస్తువులు, కార్లు, ఎరువులు, గడియారాల ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. రంగాల వారీగా ఆయిల్, గ్యాస్ తయారీ, వినియోగదారుల ఎలక్ట్రానిక్స్, పునరుత్పాదక ఇంధనం, విమానయానం, ఎఫ్ఎంసీజీ, సిమెంటు, ఎలక్ట్రానిక్ తయారీ, టెలికాం రంగాలపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ద్రవ్యోల్బణం పెరిగి ప్రజల కొనుగోలు శక్తి క్షీణిస్తుంది. ఆర్థిక పారిశ్రామిక అభివృద్ధి మందగిస్తుంది. అభివృద్ధి, ఉపాధి అవకాశాలు క్షీణిస్తాయి. విదేశీ కరెన్సీలో వ్యాపారాలు చేసే సంస్థలపై భారం పెరుగుతుంది. అసలు వడ్డీ తిరిగి చెల్లించడం కష్టతరంగా మారుతుంది. దిగుమతులపై ఆధారపడిన వ్యాపార సంస్థల లాభాల్లో కోత పడుతుంది. వ్యయాలు పెరుగుతాయి.
స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు లోనై మదుపరులు భారీ నష్టాలు మూటగట్టుకునే ప్రమాదం ఉంటుంది. విదేశీ ఉన్నత విద్య ఖరీదుగా మారుతుంది. విశ్వవిద్యాలయాల ఫీజులు, పిల్లల దైనందిన ఖర్చుల కోసం ఎక్కువగా డబ్బు పంపించాల్సి ఉంటుంది. రూపాయి విలువ క్షీణత వల్ల అనేక నష్టాలు కలిగే సూచనలున్నా మన దేశం నుంచి వస్తువులు, సేవలను ఎగుమతి చేసే వారికి మాత్రం లాభం కలుగుతుంది. భారత్ నుంచి IT సేవల ఎగుమతులు ఎక్కువ. మందులు, వజ్రాభరణాలు, దుస్తులు, ఇంజనీరింగ్ విడిభాగాలు, ఉత్పత్తులు కూడా ఎక్కువగా ఎగుమతవుతున్నాయి. ఈ రంగాల కంపెనీలు మాత్రం ఆదాయాలు, లాభాలు నమోదు చేసే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే భారతీయులు ఇక్కడ ఉండేవారి కుటుంబీకులకు పంపే నగదు విలువ పెరుగుతుంది. అయితే ఈ చిన్న చిన్న లాభాల కంటే రూపాయి విలువ క్షీణత వల్ల కలిగే నష్టాలే ఎక్కువ. ట్రంప్ దుందుడుకు నిర్ణయాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఇటీవలే జీఎస్టీ స్వరూపంలో మార్పులు చేసింది. ఇప్పటి వరకు ఉన్న నాలుగు స్లాబులను తొలగించి వాటిని రెండింటికి పరిమితం చేసింది. ఇక ఐదు, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే కొనసాగనున్నాయి. పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లాబులను తొలగించారు. కొత్త పన్నుల విధానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రానుంది. అది అమల్లోకి వస్తే టీవీలు, వ్యక్తిగత ఆరోగ్య ఉత్పత్తులు, జీవిత బీమా పథకాలు వంటి వాటిపై పన్ను తగ్గుతుంది. సిమెంటు, వాహన ధరలు కూడా దిగి వస్తాయి. ఇలా అనేక రకాల వస్తువులపై పన్ను తగ్గుతుంది. ట్రంప్ సుంకాలతో అమెరికాకు ఎగుమతులు భారంగా మారిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు భావిస్తున్నారు. దీని ద్వారా అమెరికా సుంకాల నుంచి కొంతైనా ఉపశమనం లభిస్తుందని కేంద్రం భావన. ఎగుమతులకు ప్రత్యామ్నాయంగా మన దేశంలోనే ఆయా వస్తువుల వినియోగాన్ని పెంచాలని యోచిస్తోంది. ఫలితంగా దేశీయ వాణిజ్యాన్ని ప్రోత్సహించడం, తయారీ రంగానికి ఊపు, ఉద్యోగాల కల్పన, పన్ను రాబడి పెంపు అనే బహుముఖ వ్యూహంతో కేంద్రం జీఎస్టీ స్వరూపంలో మార్పులు చేసింది. అయితే దీని ఫలితాలు తక్షణమే రాకుండా దీర్ఘకాలంలో వచ్చి రూపాయి నిలబడగలదనే అంచనాలున్నాయి.
వస్తు సేవల ధరలు గణనీయంగా తగ్గడంతో పేద మధ్యతరగతి ప్రజలు వస్తు సేవల వినియోగాన్ని పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే వస్తు సేవల వినియోగం పెరుగుతుందో సమిష్టి డిమాండ్ అనేటువంటిది మార్కెట్లో సాధారణంగా పెరుగుతుంది. సమిష్టి డిమాండ్ పెరిగినప్పుడు ఉద్యోగిత అవకాశాలు కూడా పెరుగుదలకు అవకాశం ఉంటుంది. దీనినే మనం అర్థశాస్త్రంలో మల్టిప్లయర్ ఎఫెక్ట్ అంటాము. అంటే ఒక ఎప్పుడైతే ఒక వస్తువు ధర తగ్గుతుందో, తగ్గిన ధర ప్రభావంతో వినియోగం పెరిగినప్పుడు మార్కెట్లో సమిష్టి డిమాండ్ పెరిగి ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడడానికి ఆస్కారం ఉంటుంది. త్వర తద్వారా ఆర్థిక వ్యవస్థ నిలదొక్కునే ప్రయత్నం ఉంటుంది.
ఆర్థిక వ్యవస్థకు ఊపిచ్చేందుకు జీఎస్టీ సంస్కరణ ఓ అడుగే అయినా రూపాయి విలువ మరింత పతనం కాకుండా మరిన్ని చర్యలు అవసరమని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు. ఇటీవలే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించి బలంగా ఉన్న భారత్ ఇక మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. అయితే ఈ లక్ష్యానికి రూపాయి పతనం అడ్డుగా ఉండరాదంటే విదేశీ దిగుమతులపై ఆధారపడటం తగ్గించి స్వదేశంలోనే పారిశ్రామిక ఉత్పత్తిని పెంచాలి. మేక్ ఇన్ ఇండియా ఉత్పత్తి అనుసంధానిత ప్రోత్సాహక పథకం సాయంతో స్వదేశంలో పరిశ్రమలకు ఊతమిచ్చి ఎగుమతులు ప్రోత్సహించాలి. దానివల్ల డాలర్కు గిరాకీ తగ్గి వాణిజ్య లోటు దిగి వస్తుంది.
సౌర, పవన తదితర పునరుత్పాదక ఇంధన ఉత్పత్తులను పెంచాలి. ఎలక్ట్రిక్ వాహనాలు విస్తృతంగా ప్రోత్సహించాలి. చమురు దిగుమతులు భారీగా తగ్గించాలి. యూరో, యెన్, యువాన్ నిల్వలు పెంచుకుని డాలర్పై ఆధారపడటం క్రమంగా తగ్గించాలి. రూపాయిల్లో వాణిజ్యానికి ఇతర దేశాలతో ఒప్పందాలు చేసుకోవాలి. ఇలాంటి చర్యలు తక్షణమే సాధ్యం కాకుండా ఒక్కో అడుగు వేస్తే రూపాయి విలువ పతనం కాకుండా అడ్డుకోవడం సహా దానివల్ల ఎదురయ్యే దుష్ప్రభావాలను తగ్గించుకునే అవకాశం కొంతైనా ఉంటుంది. ఆర్థిక వ్యవస్థ కూడా బలంగా మారుతుంది.